హలో, చెప్పాను కదా నా ముందు వీడియోలో నాకు తెలియని వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నానని. సో పెళ్ళికి వెళ్ళడం worth మామ worth అనిపించింది. ఫుడ్ items చూస్తే అంత దిమ్మ తిరిగిపోయింది. ఇక్కడ వెళ్ళడానికి ఇంకో రీజన్ కూడా వైజాగ్ కన్వెన్షన్ హాల్లో ఫంక్షన్ అవుతుందన్నమాట. సో అది కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి వెళ్ళాం. Starting with panipuri, ending with mocktails వరకు అన్నీ బాగున్నాయి. సో ఆగుతామా ఇంకా మనం? అందుకే పానీపూరితో స్టార్ట్ చేసి పావ్ బాజీ, చాట్, సలాడ్స్, స్వీట్స్ అన్నీ కొంచెం కొంచెంగా టేస్ట్ చేస్తాను. మెయిన్ కోర్స్కి వస్తే మాత్రం ఫుడ్ యావరేజ్ అనిపించింది నాకైతే. సాంబార్ మాత్రమే బాగుంది, మిగతావన్నీ యావరేజ్గానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఫంక్షన్ హాల్ అయితే సూపర్ ఉంది. లాస్ట్లో గులాబ్ జాము, కొంచెం సలాడ్ తినేసి కంప్లీట్ చేసేసాము. అదంతా అయిపోయి కొంతసేపు అక్కడ కూర్చొని పెళ్ళి చూసేసి రిటర్న్ అయితే వచ్చేసాము అనమాట. So ending with killi and mocktails. So ఇలా అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.